నా పేరు మల్లేషు, మాది నాగర్ కర్నూలు జిల్లా లింగాల మండలం అంబటిపల్లి గ్రామం. ఇక్కడ ఉన్నది మా అన్న పేరు శివలింగం. అయితే గురువారం నాడు పని చేస్తుండగా లైట్గా గుండె ఇది మన హార్ట్ స్ట్రోక్ వచ్చి కిందేం పడిపోలేదు కానీ కొంచెం లాగుతున్నట్టు అనిపించింది. సో ముందు చూపుగా తను మా మండలం, మా ఊరు పక్కన ఉన్న పెద్దకొత్తపల్లి మండలం దగ్గరికి వచ్చి చెక్ చేయించుకున్నాడు. ఇక్కడ వాళ్ళు నాగర్ కర్నూలు దగ్గరికి పంపించారు. ఆయన ఈసీజీ ఆ టెస్టులన్నీ చేసేసి ఇక్కడ మనకు Mallika hospital reference ఇచ్చారు. నేను ఇక్కడే ఉంటాను. వాళ్ళు నాకు ఫోన్ చేసేసరికి నేను సాయంత్రానికి వచ్చేసాను. వచ్చిన తర్వాత బ్లడ్ టెస్ట్ ఇవన్నీ చేసిన తర్వాత కొంచెం రిపోర్ట్ అయితే అబ్నార్మల్గానే ఉంది. ట్రీట్మెంట్లో అయితే స్లో ఏం లేదు, అంతా టైం టు టైం అయింది. ట్రీట్మెంట్ స్టార్ట్ అయిన కాడ నుంచి ఇప్పటి డిశ్చార్జ్ వరకు అయితే డిలే అయితే ఏం లేదు, అంతా పర్ఫెక్ట్గానే ఉంది. అయితే ఇక్కడ చేసిన 4D echo తర్వాత ఈ యాంజియోగ్రామ్ 4D echo కన్సెషన్లో చేశారు. యాంజియోగ్రామ్ అనేది ఫ్రీగా చేశారు. చాలా మంచి సంతోషించదగ్గ విషయము ఇది. కొంచెం టైం పీరియడ్ అయితే మిగతా వాళ్ళకు కూడా నేను చెప్పేది ఏంటంటే అందరూ ఈ సర్వీస్ని కరెక్ట్ టైంలో ఈ పీరియడ్ అయిపోయే వరకు కరెక్ట్ టైంలో యూజ్ చేసుకోమని నేను కోరుతున్నాను. స్టాఫ్ బిహేవియర్ అయితే బాగానే ఉంది, మంచిగా ఉంది. ట్రీట్మెంటు పేషెంట్ అయితే చాలా మంచిగానే చూసుకున్నారు, ఏం ప్రాబ్లం లేదు. ఏది అడ్మిట్ అయిన కాడ నుంచి డిశ్చార్జ్ వరకు అయితే ఎలాంటి ఇబ్బందులు లేవు హాస్పిటల్లో. ట్రీట్మెంట్ అయితే ఆన్ టైం మంచిగా జరిగింది. పీటీసీఏ ప్యాకేజీలో ఈ స్టంట్ వేయడం అనేది కొంచెం తక్కువ ప్యాకేజీలోనే అయిపోయింది స్టంట్ వేయడం అనేది. దానికి చాలా సంతోషం, కొంచెం మాకు ఖర్చు మిగిలిందని. Thank you.
గత 18 సంవత్సరాలుగా Mallika Hospital Mahabubnagar జిల్లాలో చాలామంది గుండె జబ్బు రోగులకి వైద్యం అందించడం జరిగింది. కొత్త కొత్త పథకాల ద్వారా తక్కువ ఖర్చుకి వైద్యం అందించడం అనేది Mallika Hospital యొక్క లక్ష్యం. అదేవిధంగా ఈసారి ఫ్రీగా యాంజియోగ్రామ్ చేయటం అనేది ఒక ప్రోగ్రామ్ అనేది ప్రవేశపెట్టడం జరిగింది. దాని పేరు సేవా స్కీమ్. దాంట్లో మీకు యాంజియోగ్రామ్ అనేది ఫ్రీగా చేయడం జరుగుతుంది. అవసరం ఉన్న వారికి, గుండె జబ్బు ఉన్న వారికి, గుండె జబ్బు వస్తుంది ముందు ముందు అనుకున్న వారికి, షుగర్ బీపీ పేషెంట్స్కి, వీళ్ళకి ఉచితంగా యాంజియోగ్రామ్ చేయడం అనేది జరుగుతుంది. ఎవరికైతే యాంజియోగ్రామ్ చేసిన తరువాత బ్లాక్స్ ఉన్నాయో అత్యంత తక్కువ ఖర్చు, అంటే 75,000 from admission to discharge, admit అయిన దగ్గర నుంచి డిశ్చార్జ్ వరకు 75,000 రూపాయల్లోనే అడ్మిషన్ ఛార్జెస్, మందులు, good stent, drug coated stent చేసినందుకు operator charges, ICCU charges, medicine charges, investigation charges అన్నీ కలుపుకొని 75,000 రూపీస్లోనే మీకు ఈ సదుపాయాన్ని అందించాలని చెప్పి అనుకున్నాను. నేను మార్చి 12వ తారీఖు నుంచి ఈ ప్రోగ్రామ్ అనేది చేయడం జరిగింది. ఇప్పటికే చాలామంది పేషెంట్స్ ఉచితంగా యాంజియోగ్రామ్ చేసుకోవడము, యాంజియోగ్రామ్లో బ్లాకులు ఉన్న వాళ్ళు అతి తక్కువ ఖర్చుకి యాంజియోప్లాస్టీ చేసుకోవడం అనేది జరిగింది. అవసరం ఉంటే మీరు కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి.